నమస్తే అండి ఎఫ్ఏ ఫ్యామిలీ. ఇవాళ మంచి వంటతో మీ ముందుకు వచ్చేసానండి. ఇక చేసేద్దాం రండి. బయట చూస్తేనేమో క్లైమేట్ చల్లగా ఉంది, ఏదన్నా స్పైసీగా తెచ్చుకొని తిందామంటేనేమో బయట వర్షం పడుతుంది. ఏం చేద్దాం అబ్బా? రే ఏందిరా మీరా ఎట్టున్నారా?
తినడానికి ఏం లేవ్వా? తినడానికి ఏం లేవ్వా?
అయితే ఫ్రిడ్జ్లో ఏముందో చూడండి. ఆ దోశ పిండి ఉందిగా. ఐడియా, స్పాంజీ దోశ వెజ్ సర్వా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, కొబ్బరి. ముందుగా రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా, కొబ్బరి వేసేసుకొని అవి బాగా మగ్గిన తర్వాత వాటిని వాటిని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా ఆడించుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెత్తంగా వస్తే సరిపోతుంది. ముందుగా జీలకర్ర వేసుకొని వాటి తర్వాత చెక్కముగ్గ వేసుకోండి. తర్వాత తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిక్సీకి వేసుకున్న మిశ్రమాన్ని మొత్తం కలుపుకొని వేసుకోవాలి. తర్వాత దాంట్లో ఉప్పు, తర్వాత పసుపు కొంచెం, కారం కొంచెం వేసుకోండి. అలాగే గరం మసాలా, చికెన్ మసాలా వేసుకోండి. చివరగా దాంట్లో కొత్తిమీర వేసుకోండి, అయిపోతుంది. ఇకపోతే స్పాంజి దోశ, దాంట్లోకి ఒక గ్లాస్ మినపప్పు, మూడు గ్లాసులు బియ్యం, కొద్దిగా బొంబాయి రవ్వ, అలా కలిపిన పిండితోటి దోశలు వేసుకుంటే ఈ విధంగా వస్తాయి. చూశారు కదండి, దోశ మధ్యలో బొక్కలు బొక్కలుగా ఎట్లా వచ్చినాయో, తింటే ఎక్సలెంట్గా ఉంటాయండి. ఈ విధంగా హోల్స్ ఉండటం వల్ల శార్వాని బాగా పట్టుకొని తినేటప్పుడు బాగా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదే చేత్తో కొద్దిగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక దోశలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా వాళ్ళు ఇప్పుడే మంచి ఆకలి మీద ఉన్నారండి, ఇంక పెడితే దడదల్లాడిస్తారు. ఇక టేస్ట్ అయితే ఎలా ఉందో చూసేద్దాం రండి. మా వాళ్ళు అయితే అప్పుడే అయిపోయిందని ఆశ్చర్యపోతున్నారండి.
బా సూపర్గా ఉంది, మామూలు లేదు, సూపర్గా ఉంది. ట్రై చేయండి మీరు కూడా.
Please subscribe.
Please subscribe.